ఇళ్లలో రైతులను పలకరిస్తూ ఉంటే విషాద ఛాయలు అలుముకుని ఉన్నాయి. మనిషి చనిపోయినప్పుడు ఇళ్లలో ఏ విషాద ఛాయలు ఉన్నాయో అంత దారుణమైన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవాళ మొత్తం కుటుంబ సభ్యులంతా కూడా తడిసిన ధాన్యాన్ని మరలేసుడు, మళ్ళీ ఎండబెట్టుడు, మళ్ళీ బస్తాలు నింపుడు, ట్రాక్టర్లో పెట్టుకుడు. రైస్ మిల్లులలో పోతే ఇలా ఈ నియోజకవర్గంలో 40 రైస్ మిల్లులు ఉంటాయి. కేవలం 20 రైస్ మిల్లు మాత్రమే అలకేట్ చేసినట్ట. అంటే మొత్తం 40 రైస్ మిల్లులకు ధాన్యం అలకేట్ చేయలేదు. 40 రైస్ మిల్లులు కూడా సరిపోనిటువంటి ఈ నియోజకవర్గంలో 40 రైస్ మిల్లల్లో ఉండే అమాలీలు కానీ కాంటాలు కానీ దించుకునే వ్యవస్థలు సరిపోవని చెప్పి ఒక దిక్కు మొత్తుకుంటా ఉంటే 20ని డిలీట్ చేసి 20 మందికి ఇచ్చిండు. ఆ 20 రైస్ మిల్లు ఇవ్వడం వల్ల కాంటాలు తక్కువ ఉంటాయి, అమాలీలు తక్కువ ఉంటారు, దించుకునేటువంటి స్పేస్ తక్కువ ఉంటుంది. ఒక్కొక్క ట్రాక్టర్ 4 నుంచి 6 రోజుల వరకు అక్కడనే పడిగాపులు కడతారు. తాగే నీళ్లు లేవు సారు, తినడానికి ఇంత బువ్వ లేదు, చచ్చిపోతున్నాం సారు, ఈ ఈగలల్లా దోమల చచ్చిపోతున్నాం సార్ అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. నేను ప్రభుత్వం ఇవాళ సచివాలయాన్ని ఓపెన్ చేసుకొని సంబరాలు చేసుకున్న ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఇవాళ అప్కీ సర్కార్ కిసాన్ కా సర్కార్ అని చెప్పి అయితే ప్రగల్భాలు పలుకుతున్నావు, నా రైతులంతా కూడా కన్నీళ్లు పెడతా ఉన్నారు, నా రైతులంతా కూడా కంటి మీద కునుకు లేకుండా ఇలా విషాదంగా ఉన్నారు. కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించమని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. నేను స్వయంగా కొన్ని రైస్ మిల్ దగ్గర పోయినాం. 150 ట్రాక్టర్లు, 100 ట్రాక్టర్లు లైన్ బట్టి 4-5 రోజులుగా ఉన్న ట్రాక్టర్ చూసి వచ్చినాం. ఇవాళ 3 రోజులుగా వాళ్ళతో గడుపుతూ ఉన్నాం. తక్షణమే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలి. వచ్చిన ట్రాక్టర్ 10-12 గంటల లోపే ఇంటికి వెళ్ళిపోయేటట్టుగా అరేంజ్మెంట్ చేయాలి. రెండవది, ఎక్కువ తక్కువ కట్ చేసే పద్ధతి బంద్ చేయాలి. రంగుమారిన ధాన్యం కానీ ఇతరత్ర కానీ ఇబ్బంది పెట్టకుండా దించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు హెలికాప్టర్లలో వచ్చి ఏ రైతులైతే నష్టపోయిందో వాళ్ళకి 15,000 రూపాయలు చొప్పున ఎకరానికి ఇస్తా అని చెప్పినావు, ఇంక్లూడింగ్ లీజ్ రైతులకు కూడా ఇస్తా అని చెప్పి, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు, తక్షణమే ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవసారి కూడా నష్టపోయింది వాళ్ళకు కూడా ఎన్యూమరేషన్ చేయాల్సిన అక్కర ఉన్నది. వ్యవసాయ అధికారులు పొలాల దగ్గరకు వచ్చి మీకు 2,000 రూపాయలు వస్తాయి, 3,000 రూపాయలు వస్తాయి, మీ 30% పోయింది, మీ 40% పోయింది అని చెప్పి శాతాల గురించి మాట్లాడుతున్నారు. కానీ రైతుకు మాత్రం ఓదార్చే ప్రయత్నం చేస్తలేరు, రైతుకు ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు, రైతుకు మేము ఉన్నాం ఆదుకుంటామనే ఒక మాట కూడా మాట్లాడే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతాంగం నష్టపోయిన రైతాంగానికి నువ్వు ఇస్తానటువంటి డబ్బులైనా సకాలంలో ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.